చేయటం జరుగుతుంది.
మీరు రైతు బంధుకు సంబంధించి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఇదే విధంగా ఉందా? మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించండి, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇమీడియట్గా పెంచిన రైతు బంధు మీకు పడుతుందని చెప్పారు. కానీ ఇప్పటివరకు కేవలం 3 ఎకరాలు ఉన్న రైతులకు తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి రాలేదు.
రైతు భరోసా నెక్స్ట్ బడ్జెట్ నుంచి ఉంటుంది. ఇది రైతు బంధు
రైతు బంధు ఇప్పటివరకు ఎవరికి 3 ఎకరాలు ఉన్న వాళ్ళకి తప్ప ఎవరికి రాలేదు.
5 ఎకరాలకి వెళ్ళిపోతుంది.
ఇంకెప్పుడు ఎప్పుడు ఎప్పుడు అని అడుగుతున్నారు.
ఇవాళ మీరు అది కంటిన్యూస్ ప్రాసెస్సే. వాళ్ళు మే నెల దాకేసిన సందర్భాలు ఉన్నాయి. ఇదంతా మార్చి కూడా కాలేదు. ఈరోజు రేపు 4-5 ఎకరాలకు అయిపోద్ది. అంటే 90% దాకా రైతులకు వెళ్ళిపోతుంది. మిగిలిన వాళ్ళకు కూడా వేసే బాధ్యత ప్రభుత్వాన్ని.
రుణమాఫీ కూడా ఇంకా మీరు మాట తప్పారని చెప్పి
రుణమాఫీకి ఇంకా పాలసీ డిసిషన్ తీసుకోలేదు. ఒకేసారి చేయడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.
మేము ప్రాజెక్టుల గేట్లు ఎత్తామంటే రాజకీయ పార్టీలను నీరు గార్చడానికి మేము మీ గేట్లు ఎత్తాం, మీరు ఎమ్మెల్యేలంతా మా దాంట్లోకి రారని చెప్తున్నారు.
అంటే ఇప్పుడు ఆ ప్రాజెక్టులు గేట్లు ఎత్తినా కూడా నీళ్లు లేవు. అదిగా రమేష్ గారు, ప్రాజెక్టు గేట్లు ఎత్తినా కూడా నీళ్లు లేవు రావటానికి. అర్థమైందా? మీరు ఖాళీ చేసే వెళ్ళిపోయారు. ఖజానా ఖాళీ చేశారు, ప్రాజెక్టులు ఖాళీ చేశారు, అన్నీ ఖాళీ చేశారు. అయినా సరే కష్టాల్లో ఉన్నటువంటి ప్రజలను ఆదుకునేదానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
ఖజానా ఖాళీ చేసిందంటే ఒక రకంగా వాళ్ళు దుర్వినియోగం చేస్తారు, నిధులు దుర్వినియోగం. ప్రాజెక్టులు ఖాళీ చేసి వాళ్ళు ఇంట్లోకి పోసుకున్నారా నీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు?
సముద్రానికి పోయినాయి అస్తవ్యస్తంగా.
ఎందుకు?
పంటకు అవసరం లేనప్పుడు ఎన్నికల కోసం నీళ్లు వదిలారు నాగార్జున సాగర్లో. మంచినీళ్ళకు కూడా చూసుకోకుండా ఈరోజు మంచినీటికి కూడా కర్ణాటక ప్రభుత్వాన్ని అడిగి తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది.
కానీ భూగర్భ జలాలు పూర్తిగా ఇంకిపోయాయి. మీకు ప్లాన్ ఏంటి అంటే పంటలను కాపాడడానికి మీ దగ్గర ఇప్పుడు ఎక్కడెక్కడైతే నిల్వ ఉన్న నీళ్ళను ఒక రకంగా మేనేజ్మెంట్తో మార్చుకోవడానికి ఏమైనా ప్రయత్నం?
వర్షాలు లేవు కాబట్టి, వర్షాలు లేనప్పుడు భూగర్భ జలాలు వెళ్ళిపోతాయి. నిలువలు ఏ రిజర్వాయర్లో కూడా, ఏ రిజర్వాయర్లో కూడా శ్రీశైలం కానీ నాగార్జున సాగర్లో కానీ కెనాల్ గ్రావిటీలో వచ్చే మందం కూడా లేవు ఇప్పుడు.
మల్లన్న సాగరు, కొండపోచమ్మ, రంగనాయక సాగర్, ఎల్ఎండీలు.
అయినా సరే మంచినీటిని చూసుకోవాలి ఫస్ట్ ప్రయారిటీ. రెండో ప్రయారిటీ గోదావరి బేసిన్లో పంటలను కాపాడాలి. That is our duty.
okay, బెంగళూరులో చూస్తే తీవ్రమైన నీటి ఎద్దడి కనపడుతుంది. హైదరాబాద్లో కూడా అదే పరిస్థితి ఉత్పన్నయ్యే అవకాశం ఉంది. మీరు ఎక్కడి నుంచి నీళ్ళు, గోదావరి నీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చి హైదరాబాద్కి అందిస్తారు? ఆ ప్లాన్ ఏమైనా ఉందా మీ దగ్గర?
ఎల్లంపల్లి నుంచే తీసుకొస్తాము. నాగార్జున సాగర్ నుంచి కానీ శ్రీశైలం నుంచి కానీ డెడ్ స్టోరేజ్లో ఉన్న నీళ్లను కూడా అవసరమైతే పంపింగ్ పెట్టి మిషన్ భగీరథ పైపుల ద్వారాగా హైదరాబాద్ని కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం.
ఒక వ్యవసాయ శాఖ మంత్రిగా మీరు ఎంతవరకు సక్సెస్ అయ్యారనుకుంటున్నారు ఈ స్వల్పకాలంలో 100 రోజుల పాలన మీరు ఏం చెప్పగలుగుతారు?
100 రోజులలో ఇంకా నాది పంటకాలం రావాలి, తొలకరకు కానీ నా పంటకాలం వస్తుంది. నాకు శక్తి ఉన్న కాడికి భగవంతుడు ఇచ్చిన అవకాశం మేరకి ఈ రాష్ట్ర రైతాంగానికి ఏ రకమైనటువంటి మేలు చేకూరాలో ప్రభుత్వంలో ఉండి నా ప్రయత్నం నేను చేస్తాను.
పొలిటికల్ క్వశ్చన్, మీ జిల్లాకు సంబంధించి ఎంపీగా చాలామంది పోటీ పడుతున్నారు, మీరు మీ కుటుంబం నుంచి ఏమైనా పోటీ పడుతున్నారా?
అధిష్టాన వర్గం నిర్ణయం, అధిష్టాన వర్గ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటాను.
ఇటీవల చైర్మన్ల, కార్పొరేషన్ చైర్మన్ల విషయంలో చాలా రకాలుగా మంత్రుల సలహాలు తీసుకోలేదు, కొంత మనుషుల అభిప్రాయాలను కూడా మంత్రుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోలేదని విమర్శ ఉంది. ఏం చెప్తారు మీరు?
అది ఇంకా అసలు అఫీషియల్ లిస్ట్ వచ్చిన తర్వాత మాట్లాడతా.
మీరు ఈ 100 రోజుల పాలనకు సంబంధించి రేవంత్ రెడ్డి పాలన పైన ఒక మంత్రిగా గతంలో మీరు చాలా ప్రభుత్వాలు చూశారు, చాలా ప్రభుత్వాలని బేరీజ్ వేసుకున్నారు. ఏమనిపిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం?
ఆయన వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పక్కాగా తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రగామిగా ఉంచడానికి ఆయన ప్రయత్నం, ఆయన తపన కనపడుతుంది. ఆయనకు సహకరించడం నా బాధ్యత.
Thank you Thummala Nageswara Rao గారు.